ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. 157వ నామం రాగమథని. భక్తులలో రాగద్వేషాలను తొలగించే వైరాగ్యమునిచ్చే ఆ తల్లి రాగమథని. వైరాగ్యము అంటే ఏ విషయాలకు అతుక్కోకుండా ఉండి వాటికి అతీతముగా ఉండటం రాగమథనం. జరిగిన తరువాత వైరాగ్యం వస్తుంది. ఆ మథనం జరిపేదే అమ్మవారు. రాగము ఉండటం వలన కలిగే అనుభూతి బాగుంటే రాగం ఉన్నా పర్వాలేదు, రాగం ఉన్న చోట దోషం ఉండి తీరుతుంది. నిర్మద సర్వ అధికారాలు ఉన్న జగన్మాతలో ఏ మదము కోరిక లేదు. భక్తులలో అన్ని మదములు తొలగించే తల్లి. మదము అంటే పరవశత్వము అని అర్థం ఉన్నది. ఏదైనా తనకే ఉండాలి, ఇంకొకరికి ఉండటానికి వీల్లేదు అనే లక్షణం మద లక్షణం. మదం ఉన్న చోట దర్పం ఉంటుంది. మదనాశిని, ఏ విధమైన మదమునైనను పోగొట్టునది తల్లి. బిడ్డను శిక్షించినట్లుగా బిడ్డ బాగుపడాలనే వాంఛతో శిక్షించి మదనాశనము చేస్తుంది. మదం పోతే గాని సమదృష్టి ఏర్పడదు, వినయ విధేయతలు ఏర్పడవు. మదం పోయిన తరువాత విశ్వజననీనత వికసించును. నిశ్చింత, ఏ విధమైన చింతలు లేనటువంటిది. కోట్లాను కోట్ల జీవరాశికి చింతలు తీర్చే తల్లి నిశ్చింత. చింత అనే పదానికి అర్థం విచారము, చింతన చేయుట. సుషుప్తిలో మన ప్రజ్ఞ పనిచేయదు, అప్పుడు అమ్మవారే పనిచేస్తుంది. ఏ చింత లేకుండా మనం సుఖానుభూతి పొందగలము. అమ్మవారిని ధ్యానిస్తే అన్ని రకాల చింతలను వదిలిస్తుంది. జరగకూడనిది జరిగినప్పుడు విచారించటం కన్నా అటుపైన ఏమి చేయాలో అది చేయటం సాధకుడి లక్షణం. నిరహంకార, ఏ విధమైన అహంకారము లేనటువంటిది. మనిషికి కొద్ది ఐశ్వర్యం కీర్తి వస్తేనే అహంకారులగుదురు. అహంకారంతో పతనము కాకూడదని వారి అహాన్ని అణిచే ఆ తల్లి నిరహంకార.
నేను కాని దానిని నేను అనుకోవటం అహంకారము. నేను అనునది స్థూల శరీరము యొక్క తామసిక అహంకారము. సూక్ష్మ శరీరాభిమానము రాజసము. కారణ శరీరాభిమానము సాత్వికము. మనకేమన్నా అహం ఉంటే వదిలిస్తుంది. నిర్మోహ, ఎలాంటి భ్రాంతులు మోహము లేని ఆ తల్లి నిర్మోహ. యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడటమే మోహ లక్షణం. ఇటువంటి మోహ లక్షణాలు లేనిది అమ్మవారు. యథార్థము తెలియనప్పుడు విపరీతార్థాలు విచిత్ర భావాలు కలగటమే మోహం. మోహనాశిని, మోహమును పోగొట్టునది. ఎలాంటి మోహము భ్రాంతి లేనిది ఆ తల్లి. అవతల వస్తువులో గాని వ్యక్తిలో గాని భ్రమలు గొలిపే ఆకర్షణ ఉంటే మోహ లక్షణం ఉంటుంది. అలాంటి మోహ లక్షణాన్ని పోగొట్టి యథార్థాన్ని గోచరింపజేయగలదు పరాశక్తి. నిర్మమ, ఏ విధమైన మమకారాలు లేనిది. భక్తులకు ఎవరెవరికి ఏది అర్హమో ఏది యోగ్యమో అది నిర్మమకారంతో పంచిపెట్టే ఆ తల్లి నిర్మమ. జాగృదాది మిగతా అవస్థలలో ఉన్నప్పుడు మమకార లక్షణం పనిచేస్తుంది. నేను లేకపోతే ఎలా అనుకోవటం కూడా మమకారమే. ప్రతిదీ తనకు సంబంధించినది, తనకు కావలసినది, తనది అనే భావన మమకారము. మమతాహంత్రి, మమకారమును పోగొట్టునది. ఆత్మజ్ఞానము కలుగనంత వరకు దేహేంద్రియాదులే తాను అనుకునేంత వరకు ఉండే మమకార లక్షణాన్ని పోగొట్టగలిగేది అమ్మవారే. ఆమెకు మమతత్వం లక్షణము లేదు కాబట్టి ఆవిడ మన మమకారాన్ని పోగొట్టగలదు. నిష్పాప, ఏ విధమైన పాపములు లేనిది. పాపాలు రెండు రకాలు. ఒకటి భౌతికము, రెండు మానసికము. శారీరకమైన హింసతో కూడినది భౌతిక పాపము. మనసుకు కష్టము కలిగించి హింసించటము వలన వచ్చే పాపము మానసికమైనది. ఈ రెండు పాపాలు ఆమెకు లేవు. ఆమె దానవులను చంపినా అది దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కనుక ఆమెకు ఏ పాపము అంటదు. పాపనాశిని, పాపములు పోగొట్టునది. మేరు పర్వతమంత పాపాలు కలవారైనా సరే ఆ తల్లి పాదాలు ఆశ్రయించి పశ్చాత్తాపముతో అర్థిస్తే చాలు.
పాపాలన్నీ దహించుకుపోవును. మనలను పాపకార్యాలు చేయకుండా చేసి మనలో పాపాలు నాశనము చేస్తుంది. అమ్మవారిని ఆరాధిస్తే పుణ్యకార్యాలు చేసే విధంగా ప్రేరేపించి మనలను పాపాలకు దూరంగా ఉంచుతుంది. నిష్క్రోధ, క్రోధము లేనిది ఆ తల్లి. ఏ ప్రాణుల మీద కోపము క్రోధము లేదు. ఆమె కోపము రాక్షస గుణాల మీదే కోపం. అంటే క్షణకాలం మాత్రమే ఉండేది క్రోధము. అంటే అహోరాత్ర కాలము ఉండేది. అవతలి వారిలో మార్పు రావటం కోసం కోపం నటించాలి, కక్ష సాధింపుగా ఉండకూడదు. క్రోధ శమని, క్రోధాన్ని పోగొట్టు.